యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే ఆశ్రయమైన నీ
ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవము.
జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ వారు నిర్వహించు కృపా సువార్త మహోత్సవాలు
మూడవ వార్షిక కృపా సువార్త మహోత్సవాలు
2025 జూన్ 17, 18, 19, 20 తేదీలలో, అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు, రాత్రి 6 గంటల 30 నిమిషాలకు.
స్థలం అంబేద్కర్ నగర్ గార్డెన్ దగ్గర, ఉండవల్లి. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ యోనా గారు, విజయవాడ.
నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం.
బ్రదర్ పి జేమ్స్ గారు, డిజైర్ ఆఫ్ క్రైస్ట్, వేట్లపాలెం.
పరిస్థితులు బాగున్నా బాగోకపోయినా, మెతుకులు దొరికినా దొరకకపోయినా, పేదరికం రోజు రోజుకి వెంటాడేసిన ఈ దేవుణ్ణి వదలనుగాక వదలను.
పాస్టర్ ఎలీషా గారు, ఖమ్మం.
పరాక్రమం కలిగిన వారే పడిపోతే, మంచి మంచి విశ్వాసులే పడిపోతే, ఒకరిని లేవనెత్తవలసిన వారే పడిపోతే, ఇంకొకరిని మోయగలిసిన వారే పడిపోతే, దేవుని శక్తిని చూసి నువ్వే పడిపోతే, ఇంత సాక్ష్యం కలిగి నువ్వే పడిపోతే, ప్రభు మహిమను కనులారా చూసి నువ్వే పడిపోతే, దేవుడంటే ఏందో కనులారా చూసిన నువ్వే పడిపోతే, దేవుని సామర్థ్యం తెలుసుకుని నువ్వే పడిపోతే, నీకే దేవుని గురించి ఒక భయము భక్తి లేకపోతే మిగతా వాళ్ళ గతి ఏమవు?
అద్భుతమైన సాక్ష్యం బ్రదర్ ఎల్విన్ బర్నబాస్ గారు. నాడు చెడు గంజాయి వ్యసనాలతో భయంకరమైన స్థితిలో బ్యాడ్ బాయ్ సాయిగా పిలువబడిన వ్యక్తి నేడు ఎల్విన్ బర్నబాస్గా యేసుక్రీస్తు సాక్షిగా మారిన మనిషి.
ఒక శివరాత్రి వస్తే ఏ విధంగా నా ప్రవర్తన ఉండేదంటే, ఒక అఘోరా ఏ రకంగా అయితే ఉంటాడో ఆ రకమైన గెటప్ వేసేసుకుంటా ఉండేవాడిని. ఒక యవ్వన స్త్రీ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఇదే చేతులతో వాళ్ళ బాడీ పార్ట్స్ మీద కొడుతూ వాళ్ళు బాధపడుతుంటుంటే చూసి కామెంట్ చేసే బ్రతుకులు ఇదే శరీరంతో నపంసకులతో కూడా పాపం చేసిన వ్యక్తిని, అటువంటి బ్రతుకు, అటువంటి పాపిష్టి బ్రతుకున్నది. నేను నమ్మిన దేవుడు కరుణామయుడు, నేను నమ్మిన దేవుడు కనికరము గల దేవుడు.
పాస్టర్ జి ప్రభుదాసు గారు, కోమటిగుంటలాకు మరియు పాస్టర్ జీవన్ బాబు గారు, మంగళగిరి.
స్తుతి ఆరాధన sister Keerthana and sister Sankeerthana.
Watch live on Prem Joshua JGM.
ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ప్రేమ్ జాషువా గారు, సంఘస్థులు మరియు పరిచర్యను ప్రేమించే ఆత్మీయులు.
వివరాలకు 8143766299 మరియు 9963385595.
రక్షణ విశ్వాసమును బలపరిచే ఆత్మీయ సందేశాలు, పరిశుద్ధాత్మలో ఆరాధన, రోగుల కొరకు, సంతానం లేని వారి కొరకు మరియు సమస్యలతో బాధపడుతున్న వారి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.